అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను betting apps గురించి అయితే మాట్లాడుతున్నమాట. ఎందుకంటే మొన్న నేను అన్వేష్ గాడి గురించి ఒక వీడియో అయితే చేసి పెట్టాను. అప్పుడు ఒకళ్ళైతే కామెంట్ చేశారనమాట, betting apps మీద అన్వేషణ నా అన్వేషణ అయితే యుద్ధం చేశాడు, betting apps ప్రమోషన్ చేసే వాళ్ళ మీద, మరి అప్పుడు మీరెందుకు స్పందించలేదని చెప్పి అయితే అన్నారన్నమాట. అయితే ఇక్కడ వాళ్ళు నా సబ్స్క్రైబర్ కూడా అనమాట, అంటే నా వీడియోలో చూస్తే నన్ను ఫాలో అయ్యేవాళ్ళే. కానీ నేను ఎప్పుడైతే వాడి మీద అగెనెస్ట్గా వీడియో పెట్టానో, మీరు వాడి ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అన్ఫాలో చేసేస్తున్నాం అని చెప్పి అయితే అన్నారు. సో దాని గురించి అయితే వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. సో అంటే ఎవరైతే betting apps మీద స్పందించారో వాళ్లే మాట్లాడాలి, ఏ విషయమైనా ఇంకెవరు మాట్లాడకూడదు అన్నట్టుగా అయితే ఉందన్నమాట వాళ్ళు చెప్పింది. ఎందుకంటే betting apps గురించి అసలు మనం ఎందుకు స్పందించాలి, అసలు బెట్టింగ్ యాప్ ఎవడాడమన్నాడు, వాళ్ళు ఎందుకు ఆడుతున్నారు, వీడు ఎందుకు స్పందించాలి? ఇప్పుడు వీడు స్పందించాడంటే వీడు వ్యూస్ కోసం ఏదో ఒకటి చేయాలని, ఏదో కాంట్రవర్సీ కావాలి కాబట్టి వాడు betting apps మీద స్పందిస్తాడు, దాన్ని జనాలు చూసి ఇస్తే వాడికి డబ్బులు వస్తాయి కాబట్టి వాడు చేస్తాడు. సో దాని గురించి మిగతా వాళ్ళు అందరూ ఎందుకు స్పందించాలి? ఒకవేళ మిగతా వాళ్ళు స్పందించినా ఎవరన్నా వెళ్ళి స్టేషన్కి వెళ్ళి సార్ ఇలా betting apps ఆపండి, ఆపిచ్చేయండి అని చెప్పి ఎవరన్నా అంటే నార్మల్ జనాలు వాళ్ళ ముందు వాళ్ళని చితక కొడతారు. అది మాత్రం కరెక్టా కదా చెప్పండి ముందు. ఎందుకంటే ప్రతి ఒక్కడు betting apps ఆపండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ముందు మిమ్మల్ని ఎవడరా ఆడమన్నది, మీరే ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నా, మేము చూసాం మాకు తెలుసులే అని చెప్పి వాళ్ళైతే అంటారు. అది కంపల్సరీ. ఇప్పుడు వీడికంటే కొద్దిగా ఫేమ్ ఉంది కాబట్టి జనాలు చూస్తున్నారు కాబట్టి ఇలాంటి వాడికి స్పందిస్తే మనల్ని కూడా కొద్దిగా చూస్తారన్న ఉద్దేశంతో వాళ్ళు ఏదో రెస్పాండ్ అవుతారు. అదీ కాక పోలీసులు ఎప్పుడైతే రెస్పాండ్ అవుతారో ఆ టైంలో వీడు ఆ న్యూస్ చూసేసి వీడియోలు చేయటం, అప్పుడు జనాలు ఫోకస్ అంతా ఈడేదో ఆపేస్తున్నాడు అని అనుకుంటాం. అంటే పోలీసులకు తెలియదే అంటే వాటిని ఆపాలన్న సంగతి. అంటే వీడు చెప్తేనే వాళ్ళు చేస్తున్నారు, అలా కాదు, వాళ్ళు చేసేటప్పుడు వీడు స్పందిస్తున్నాడు. అయినా betting apps మీద మనం ఎందుకు స్పందించాలి, ఎవడాడమన్నాడు అసలు? అంటే సచిన్ టెండూల్కర్ లేకపోతే ఈ చిన్న చిన్న యూట్యూబర్లు చెప్పంగానే వెళ్ళి ఆడేస్తారా? ఇప్పుడు వాళ్ళు పెంట తినండి డబ్బులు వస్తాయి అంటే తింటారు, ఎవరన్నా తినరు కదా. సో వాళ్ళు డబ్బుల గురించి కక్కుర్తిపడి వాళ్ళు చేసుకుంటారు, మేము మనల్ని ఎవడు ఆడమన్నాడు? ఇప్పుడు సచిన్ టెండూల్కర్కి నేను వీరాభిమాని, నేను ఆడలేదు. ఇప్పుడు అలాగే చాలామంది అభిమానులు ఉన్నారు, వాళ్ళు ఆడలేదు. కానీ ఈ వీళ్ళ మట్టికి ఎందుకు ఆడారంటే వాళ్ళకి ఇంటెన్షనల్గా ఆడాలన్న కోరిక ఉంది, వాళ్ళు జోదానికి అలవాటు అయి ఉన్నారు కాబట్టి ఆడతారు. అంతేకాని సచిన్ టెండూల్కర్ చెప్పాడో లేకపోతే ఈ గన్నయ్య గారు చెప్పారని ఎవడో ఆడ్డు. అది వాళ్ళకి ఇంటెన్షనల్గా ఆ జోదం ఆడాలి అని ఉంది కాబట్టి ఆడతారు. ఒకవేళ ఈ ఆన్లైన్ గేమ్ లేకపోతే వాళ్ళు ఏ క్యాసినోలకు లేకపోతే ఇంకే ప్యాకెట్లకు వెళ్ళి ఆడతారు వాళ్ళు కంపల్సరీగా.
అంతేగాని వాళ్ళు ఏదో ప్రమోషన్లు చేశారు, ఈడేదో మధ్యలో వచ్చి ఆపేశాడు అని మీరు ఎవరో అనుకోవసరం లేదు. అది ఆడి వ్యూస్ కోసం ఏదైనా చేస్తాడు. అయినా వాడు చేసేది betting apps ఆపడానికి కాదు, మీకు అర్థమవుతుందో లేదో. ఆడు ఆపేది యూట్యూబర్లను ఆపేయాలి. ఎందుకంటే వీడికన్నా ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న యూట్యూబర్లు ఉన్నారు. ఇప్పుడిప్పుడు కొత్తగా నేమ్ వచ్చిన వాళ్ళు కార్లు కొనేసి తిరగటం చూస్తున్నాడు వీడు. సో వీళ్ళందరూ ఏంటంటే ఒక betting apps promotion అనేది చేస్తున్నారు. సో వీళ్ళ ఈ ఎలాగో పోలీసులు స్పందిస్తున్నారు కాబట్టి మనం కూడా దీంట్లో ఎంటర్ అయితే మనకి ఫేమ్ పెరిగిద్దన్న ఉద్దేశంతో వాడు betting apps మీద ఏదో చేస్తున్నాడు, చేశాడు. అంతేగాని మీరు ఓ ఆడొక్కడే ఏదో పగలు తీసి చేశాడు అని మీరు వాడిని ఆడు ఏది చేసినా ఆహా ఓహో అని మాత్రం అనబాకండి. ఒకవేళ వాడు చేసేది మీకు నచ్చితే ఆహా ఓహో అనండి, అంతేగాని ఎదట వాళ్ళు ఎవరన్నా రెస్పాండ్ అయితే వాళ్ళకి మీరేమి చెప్పవసరం లేదు వాళ్ళ గురించి. మీకు తెలిసింది ఒక కోణంలో తెలిసింది, ఎదట వాళ్ళకి ఇంకో కోణంలో చూస్తారు. వాడు చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చాడంటే వాడికి డబ్బులు మళ్ళీ వస్తాయి అన్న ఉద్దేశంతో ఇస్తాడు వాడు. ఎందుకంటే జనాలు వ్యూస్, జనాలు చూస్తే వాడికి వ్యూస్ వస్తాయి, వాటితో డబ్బులు వస్తాయి కాబట్టి చేస్తాడు. వాడు చచ్చిపోయిన వాళ్ళకే కాదు, మామూలుగా ఐఫోన్లు కూడా పంచాడు. అవన్నీ చేయాల్సినంత అవసరం లేదు. ఐఫోన్లు ఎవడు పంచుతాడు? ఇవన్నీ ఫేమ్ కోసం కదా. ఇప్పుడు బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ చేసిన వాళ్ళు కూడా మరి జనాలకు సాయం చేశారు. ఉదాహరణ చూసుకుంటే సోను సూద్ కరోనా టైంలో జనాలకు ఎంత హెల్ప్ చేశాడో అందరికీ తెలుసు, అందరూ చూశారు కూడా. సో అతను ఒక బెట్టింగ్ యాప్స్కి ప్రమోషన్ చేశాడు, కానీ చాలా డబ్బు జనాలకు పంచిపెట్టాడు. ముందు మనం అది కదా చూడాల్సింది. అలాగే హర్ష సాయి అనే ఒక యూట్యూబర్ కూడా ఉన్నాడు, వాడు కూడా జనాలకు డబ్బు పంచాడు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్లో ప్రమోషన్ చే చేసిన ఆ డబ్బు తీసిన జనాలకు పంచిపెట్టాడు. దానివల్ల వ్యూస్ రాని ఏమైనా రానివ్వండి. అంటే వాడేదో చెప్పాడు అని వీళ్ళు బెట్టింగ్ యాప్లో ఆడేశారని అనుకుంటే మాత్రం తప్పది. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్లో ప్రమోషన్ చేసేవాళ్ళు అయితే వాడు వేరే మార్గం చూసుకుంటాడు. అలా కాకుండా వీళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ చేసినా మనం ఆడేవాళ్ళు ఎవడో లేకపోతే వాడేం చేయలేడు కదా. అది మనకు ఉండాలి. ఓకే, betting apps ఆడితే మనకి డబ్బులు రావట్లేదు పోతున్నాయని అవేర్నెస్ అనేది మనకి ఓన్గా ఉండాలి. అంతేగాని మీరు వాడు చేసిన సాయాన్నే పట్టుకొని వాడే పంచాడు అంటే అవన్నీ ఫేమ్ కోసం చేశాడు. అది మీకు అర్థమవుతుందో లేదో తెలీదు. ఇంకా ఎందుకంటే వా యూట్యూబర్ల మీద వాళ్ళ మీద అగెనిస్ట్గా ఎప్పుడు వీడియోలు చేసి పెట్టేది వీడే. ఈ అన్వేషణ గాడే ఎదటి యూట్యూబర్లు ఎప్పుడు టార్గెట్ చేయటం, వాళ్ళ ఆడికి వాళ్ళకున్న సబ్స్క్రైబర్లను తగ్గించాలన్న ఉద్దేశంతో వాళ్ళ మీద ఏదో కాంట్రవర్సీ చేయటం అలాంటివి చేస్తూ ఉంటాడు. రీసెంట్గా ఇప్పుడు ఈ ఏజోడు వాళ్ళ ఫ్యామిలీని మొత్తం తీసుకొచ్చి మొత్తం వీడియో చేసి పెట్టాడు. ఎందుకంటే వాళ్ళకి సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఓకే ఎలాగైనా చెప్తే వాళ్ళకి తక్కువ అవుతారేమో అనుకున్నాడు. అలాగే భయ్యా సన్నీ యాదవ్ అనే అతనికి కూడా ఈడి మీద ఎక్కువే ఉన్నారు సబ్స్క్రైబర్లు. వాడేదో అమెరికాలో బండి తోలుతున్నాను నేను బండి మీద మొత్తం తిరుగుతున్నాను అంటే ఈడు దాన్ని కూడా కాంట్రవర్సీగా అమెరికాకి బై బైక్ మీద ఎలాగెళ్ళాడు, షిప్లో తీసుకెళ్ళాడు, అయ్యి ఇయ్యి అని చెప్పి వాడు ఏదో చేస్తున్నాడు, చూసేవాళ్ళు చూస్తున్నారు, ఈడికి ఎందుకు మధ్యలో?
దానివల్ల ఎవరికి నష్టం లేదు. ఆడు బండి మీద తీసుకెళ్ళినా, పడవ మీద తీసుకెళ్ళినా, లేకపోతే నీళ్ల మీద బండి వేసుకుని వెళ్ళినా ఎవరికి నష్టం లేదు కదా. వాడేదో వ్యూస్ కోసం ఏదో ఒకటి చేస్తాడు, చెప్తాడు, జనాలు చూస్తున్నారు, చూసేవాళ్ళు ఉన్నారు కదా. దాన్ని వీడు కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వీడు విదేశాల్లో ఉండి తిరిగి అన్నీ చెప్తున్నాడు, అన్ని బొక్కలు చాలా ఉన్నాయి అవన్నీ చెప్పాలనుకుంటే. సో చెప్పేది ఏంటంటే betting apps ఉన్నా కానీ మనమంతట మనకి ఆడకూడదు అన్న అవేర్నెస్ అనేది ఉండాలి జనాలకు కూడా. ఇప్పుడు జూదం అనేది అలవాటు అయిపోయింది మనకు కూడా. ఏంటంటే లాటరీ టికెట్లు అనేవి అమ్మాలి ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు కేరళలో ఎలాగా ప్రతి రోడ్లో మనకి ఈ కే లాటరీ టికెట్లు ఎలా అమ్ముతారో అలా మనకు కూడా ఉంటే వాళ్ళు ఎలాగ ఓణం టయాల్లో ప్రైజ్ పెద్ద ప్రైజ్ పెట్టి జనాలకి ఇస్తున్నారో అలాగే మనకు కూడా సంక్రాంతి, దసరా లాంటి పండుగలుగా వీళ్ళు కూడా ప్రైజ్ మనీ పెట్టి ఇలాంటి లాటరీ టికెట్లు అమ్మితే జనాలు వాటిలో అయినా కొనుక్కొని ఒక సాటిస్ఫాక్షన్ అనేది అవుతారు. ఇలాంటివి అందుబాటులో లేకపోవడం వల్ల ఏంటంటే మన వాళ్ళు ఏ యాప్ల్లో దేనికో దానికి అలవాటు అయిపోయి ఇలాగ డబ్బులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. లాటరీలు ఉన్నంత మాత్రాన మా డబ్బులన్నీ తీసుకెళ్ళి దానికి తగలేస్తారు అనుకుంటా కూడా లేదు. ఎందుకంటే మందు సిగరెట్లు ఎలాగ అమ్ముతున్నారో వాళ్ళకి ఎప్పుడు తాగాలనిపిస్తే తాగుతున్నారో అలాగే లాటరీ టికెట్లు కూడా లక్కీగా తగిలిద్దామని చూసుకుంటా కూడా ఒక అవకాశం ఉంటుంది కదా. ఈ లేకపోవటం వల్లే ఎక్కడ జూదాలు ఉన్నాయా లేకపోతే ఏ యాప్ల్లో ఏ గేమ్లు ఉన్నాయా ఇలాంటి అలవాటు అవుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటివి అన్న పెడితే జనాలకు కొద్దిగా అవి తగిలేది తగలని తర్వాత సంగతి, అట్లీస్ట్ బయట వేరే యాప్లకు అలవాటు అవ్వకుండా ఉంటారని నా ఉద్దేశం. అది ఇది మరి ఎవరికి ఎంతమందికి నచ్చిందో తెలీదు. ఎందుకంటే కేరళ రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకు కూడా ఉంటే తప్పే ఉంది. సో ఈ విషయాలు మాట్లాడాలనుకుంటే చాలా ఉంటాయి. అందుకని ఎవడు ఏ విషయంలో స్పందించవచ్చు, అంతేగాని వాడేదో ఒక దానికి స్పందించి చేశాడు వాడే స్పందించాలి అన్నిటికంటే కుదరదు కదా. ఎవరికి ఏది నచ్చకపోతే అప్పుడు మాట్లాడే హక్కు ఉంటుంది. ఇప్పుడు బయట జనాలు ఎవరైనా విడిగా ఏదైనా వాడి మీద అగనెస్ట్ పెడితే ఇదంతా యూట్యూబర్లే చేస్తున్నారా అంటాడు. యూట్యూబర్లకి వాళ్ళకి సంబంధం ఏముంది? వీడు నోరు జారటం వల్ల జనాలకి ఇప్పుడు కోపం వచ్చి వాడికి అగనెస్ట్గా వీడియోలు చేస్తున్నారు. కానీ అంతకుముందు అందరూ బాగానే చేశారు. కానీ వీడికి బలుపు ఎక్కువైపోయిందని ఎప్పుడైతే జనాలు అనుకున్నారో వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళు వీడియోలు పెడుతున్నారు. దానికి కూడా యూట్యూబర్ల మీదే వేస్తున్నాడు. ఇది ఎంత మటుకు కరెక్ట్? ఎవడ పని ఆడు బాగానే చేసుకున్నాడు, ఈడు ఒక్కడే అన్నింటిలో గెలుకుతున్నాడు అనమాట. అది మీకు అర్థమవుతుందో లేదో మీ మీరు అభిమానిస్తే అభిమానించవచ్చు, కానీ మరీ వాడు ఏది చెప్పినా కానీ ఇనే తానా తందనా అనేలాగా మాత్రం ఉండొద్దు. ఇప్పుడు వీడు డబ్బులు ఇచ్చాడు, ఐఫోన్లు పంచాడు అంటే ఐఫోన్లు ఎందుకు పంచాలి? జనాలకి ఎందుకు పంచడం? ఐఫోన్లు పంచేంత అవసరం ఏముంది? చిన్న చితక మాట అండి ఐఫోన్లు పంచాలి. అవన్నీ ఫేమ్ కోసం కాకపోతే దేనికి? ఆడేమన్నా జనాలను ఉద్ధరించేస్తా చేస్తాడేంటి? ఇప్పుడు ఐఫోన్లు పంచాడు, మొన్న ఐఫోన్ తీసుకున్నవాడు కూడా తిట్టాడు. తిట్టేపాటికి ఏమంటున్నాడు, అదిగో నేను ఐఫోన్లు పంచాను అయినా కానీ నన్ను తిడుతున్నారంటే, నువ్వు ఐఫోన్లు కాదు నువ్వు కోట్లు ఇచ్చినా కానీ నిన్ను నువ్వు చేసిన తప్పు అయితే తప్పని చెప్తాడు సరైనోడైతే. అంత మాత్రం చేత నేను ఐఫోన్లు ఇచ్చేసాను నా నన్నే పొగిడేయాలంటే ఎలా కుదిరిద్ది? కుదరదు కదా.
సో నేను చెప్పేది ఏంటంటే, ఎవడో ఏదో చెప్పాడు, ఏదో చేశాడు, మన వాడిని ఫాలో అయిపోవాలని గుడ్డిగా మాత్రం వెళ్ళొద్దు. మనం ఏ యూట్యూబర్ని అభిమానించినా, ఏ ఏ ఇంకో వేరే స్టార్ని అభిమానించినా వాళ్ళు ఏది చెప్పినా మనం గుడ్డిగా అనేది ఫాలో అవ్వకూడదు. మనకంటూ ఒక సొంత నిర్ణయం ఉండాలి. వాళ్ళు చెప్పేది కరెక్టా కాదా అని చెప్పి నిర్ణయించుకోవాలి. ప్రమోషన్లు చేసేవాళ్ళు డబ్బుల గురించి ఏదైనా చేస్తారు, అంతేకాని వాళ్ళు ఏదో చెప్పేశారని మనం వాళ్ళని గుడ్డిగా ఫాలో అయిపోయి వాళ్ళు ఆడమన్న ఆటలో అన్నీ ఆడేస్తానంటే కుదరదు కదా. అది మనకంటూ సొంత నిర్ణయం అనేది ఉండాలి. ఎవరు ఎంత మటుకు స్పందించాలో అంత మటుకు స్పందించవచ్చు. ఎవరి జీవితాలు ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు చూసుకుంటాకి జనాలకి అక్కడే టైం సరిపోతుంది. వీడు ఎక్కడో ఉండి అందరికీ వీడియోల ద్వారా స్పందించేస్తున్నాడు, అబ్బా సూపర్ దాన్ని, అది వ్యూస్ కోసం చేస్తారు. ఆడేదో స్పందించేసాడు, మీరెందుకు స్పందించలేదంటే మనకు అంత అవసరం కూడా లేదు. వాడెవడో ఆడుకున్నాడు, మనం ఎందుకు స్పందించాలి? వాడిని ఎవడు ఆడమన్నాడు? మెడ మీద కత్తి పెట్టి మరీ ఆడించలేదు కదా ఎవడైనా కానీ. అది చెప్పడం దేశంలో ఉన్న అందరికీ చెప్పాడు, కానీ అందరూ ఆడలేదుగా. సో అందుకని ఎవడన్నా betting apps గురించి ఆడాడు, ఈడ ఆపాడు అంటాకి లేదు. ఎవడు చేసినా అన్నీ ఫేమ్ కోసమే, అది మీరు తెలుసుకుంటే మంచిది. సో నేను చెప్పాల్సిందైతే ఇదేనండి. ఎందుకంటే నాకు వచ్చిన మెసేజ్కి నేనైతే వివరణ ఇవ్వాలి కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను.